Hi friends, welcome to Firoz fb properties Nellore. మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్కి రెండు వందల మీటర్ల దూరంలో ఇళ్ళ మధ్యలో ఒక కార్నర్ ప్లాట్ అండి. వెంటనే మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. Ready to construction. Two sides మనకు ప్లాట్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకు సీసీ రోడ్స్ అయితే ఉంటాయండి. థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ ఉన్నటువంటి ప్లాటు. ఇందులో ఒక చిన్న షీట్ హౌస్ కూడా ఉందండి. ప్రాపర్టీ అయితే మీకు టోటల్గా పదిహేను అంకణాల సైట్ ఇది. మంచి మెజర్మెంటు. మీరు వెంటనే ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్ కూడా తీసుకోవచ్చండి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. తక్కువ ప్రైస్లో మంచి ప్రాపర్టీ తీసుకోవాలి, మనకు రీజనబుల్గా ఉండాలి, సైట్ తీసుకొని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, మనకు నచ్చినట్టు మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అని అనుకుంటుంటే మాత్రమే ఈ ప్రాపర్టీని ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్లోనే మనకి ఈ ప్రాపర్టీ. ఇక్కడ అంకణం కాస్ట్ త్రీ పాయింట్ ఫైవ్ వరకు కూడా ఉందండి. కానీ మనకు త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ తగ్గుతుంది. ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.